దీనమ్మ ac పాడుగాను, ఈ ac ఏదో రాక రాక gift వస్తే దాన్ని పెట్టుకున్నానో లేదో అందరు వచ్చి నన్ను అడుగుడే. ఆ ఏసీని తీసి అవతల పడేస్తా. హలో అన్నా, నాకు ac gift వచ్చింది, తొందర వచ్చే ఫిట్ చేయాలి, బాగా ఉడకపోతుంది అసలుకే. తొందరరా. సరే. వస్తాడట. వస్తాడు వస్తాడు రా, నిన్నిగా ఫిట్ చేస్తాడు. ఫిట్ చేసినాక నువ్వు నాకు చల్లగా ఉండాలి, సరేనా?
సరే సరే.
అగో అన్నా, ఎవరు నువ్వు, నీకేం కావాలి?
బాబు, నేను ac fit చేసేందుకు వచ్చాను, మీరు ఫోన్ చేశారు కదా.
ఆహా, నువ్వేనా అన్న ac ఫిట్టింగ్ చేసేది?
అవునవును.
ఓకే ఓకే, రా రా. ఇక
బాబు, ac ఎక్కడుంది?
ఇగో ఇక్కడనే ఉందన్న, ఇదే.
ఎన్న ఉందా? పట్టుకుపోదామా?
పట్టుకోదా అన్నా, ఇది బాగానే బరువు ఉందిగా. ఇగో ac మాత్రం బెడ్రూమ్లో ఫిట్ చేయాలి, సరేనా?
ఓకే ఓకే, ఇదైతే మనం ఫస్ట్ బయట ఫిట్ చేసేద్దాం. ఫిట్ చేసిన తర్వాత ఆ ac లోపల ఫిట్ చేద్దాం.
ఆగన్నా. అయ్యా, చెయ్యిలు నొత్తన్నాయి. అన్నా, మరి ఏసీకి కరెంట్ బిల్ ఎంత వస్తుంది?
తమ్ముడు, కరెంట్ బిల్లు కాలినంత వస్తుంది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
కరెంట్ బిల్లు కాలినంత వస్తుంది. నెలకు 25 నుంచి 3000 వస్తుంది.
వామ్మో వామ్మో వామ్మో, 2500 3000 నెలకి.
మరి అట్టిగా అనుకుంటానా ac పెట్టుకున్నా అంటే?
అన్నా, ఈ ac నేనేడవనుకున్నా, ఈ ac నాకు gift ఇచ్చిర్రు, అందుకనే పెట్టుకుంటాన్నా.
అమ్మ, ఇంత పెద్ద ac gift ఇచ్చిరా? నువ్వు చాలా అదృష్టవంతుని తమ్ముడు. ac ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. రిమోట్ ఇస్తే ఎట్లా వాడలో చూపిస్తా, ఒకసారి ఇవ్వు.
ఓకే అన్న, ఇగో. ac ఆన్ అయింది.
26 ఉంది కానీ మనకు 24లో ఉండాలి.
ఆహా, అవునా అన్న? అది ఏ బటన్ 24కి?
24 కంటే ఇది మనకు ఉంది కదా, దీన్ని మనం ఇలా ఫ్రంట్ బ్యాక్ అన్నా కానీ ముందుకు వెనక అంటే 25, 24, 23 ఇట్లా ఉంటుంది కదా. 24లో ఉంచుకుంటే చాలా చల్లగా ఉంటుంది.
చల్లగా వస్తుంది చూసినావా?
AC మంచిగానే చల్లగా వస్తుంది కానీ కరెంట్ బిల్లు కాలుతుంది. తొందర బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి. అరే బంద్ చేయన్నా, నోరు తెరిచిన కాడికి చాలు కానీ బంద్ చేయి బంద్ చేయి. అసలుకే మళ్ళీ కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది.
తమ్ముడు నువ్వెక్కడ దొరికినావు? AC ఆన్ చేసి ఒక్క నిమిషం కాలే, బంద్ చేయి బంద్ చేయమని పడుతుంది.
అన్న నువ్వే చెప్తే ఫస్ట్ ఫస్ట్ నేను ఎంత కరెంట్ బిల్లు కాలుతుంది అంటే 2500 నుంచి వెళ్ళి 3000 కాలుతుంది నెలకి అంటివి. మరి ఇప్పుడు అందుకే నేను బంద్ చేయమంటే నువ్వేమో ఒక నిమిషం గుతగాలే బంద్ చేయమంటాను బంద్ చేయమంటాను అంటున్నావు.
సరే సరే తమ్ముడు, నువ్వు ఆన్ చేసుకో ఆఫ్ చేసుకో, భలే ఉన్నావు తమ్ముడు. నేను పోతానా, బాయ్.
సరే అన్న. ఇద్దరు కప్పుకొని మా ఇంటికి వచ్చినవేంది సాయన్నో?
మా ఇంటికాడ బాగా ఉడకపోతుందిరా, కొంచెంసేపు మీ ఇంట్లో వండుకుందా అని వచ్చిన.
ఓహో అంతేనా సాయన్న, ఇగో ఈడ వండుకో, బయట నుంచి వెళ్ళి ఫుల్ గాలొస్తుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను బయట వండుకోదానికి వచ్చిన అనుకుంటున్నావా?
లేకుంటే ఇప్పుడు నువ్వు నా బెడ్రూమ్లో వండుకుందామని వచ్చినావా?
కరెక్ట్ చెప్పినారా manu, నువ్వు కొత్త ac బుక్ చేసినావాడ కదా, అది ఆన్ చేసి నీ బెడ్రూమ్లో మంచి చల్లగా వండుకుందా అని వచ్చిన.
సాయన్న నేను ac బుక్ చేయలే, నాకు gift ఇచ్చిర్రు కానీ నువ్వు చెద్దరు పట్టుకొని ఎగేసుకుంటూ వచ్చినావు ఏసీలో వండుకుంటా అని. కానీ మరి కరెంట్ బిల్ ఎవరు కడతారు? మీ తాతచ్చి కడతాడా సాయన్న?
కరెంట్ బిల్ ఎంత వస్తుందిరా? రూపాయి 2 రూపాయలు వస్తుంది. దానికి నువ్వు కట్టుకోవారా తాత గీత అంటావు.
అద్దద్దు ఈ కథ అద్దు, రూపాయి 2 రూపాయల వస్తుందంటున్నావు, అది కరెంటు రక్తం తాగినట్టు తాగుతుంది. అది వేసుకొని వండుకున్నావు అంటే ఇక నువ్వు అటే ఒక 5 గంటలు రాగా నిద్రపోతావు. 1-2 రూపాయలు బిల్లు వచ్చేటందుకు అది ఏం ఫ్యాన్ కాదు, కూలర్ కాదు, ac.
అరే ఏం కాదురా manu, బాగా చెమటతో మొత్తం తడిచిపోయినా, ఒక్క 10 నిమిషాలు కూర్చొని పోతా పారా.
ఆ కథ కలవది. నేనే ఆ ac వేసుకోక ఈడొచ్చి హాల్లో ఊకున్నా ఉడకపోయాంగా.
ఛీ, గింత పిసినారితనం చేస్తాను మనగా. రేపు మా డాడీ చెప్పి ac 2 కొనుక్కుంటే ఒకటి కాదు 2 పెట్టుకుని అనుకుంటావు. నువ్వే ఓ ac నీ కాకుండా అయిపో, ac ఉంచుకోపో.
సరే పో పో, కరెంట్ బిల్ ఎంత వస్తుందో నీకు తెలుస్తుంది కదా సాయన్న. సరే సరే పో ఇక పో.
ఏదో ఉడకపోతుందని వస్తే ac ఎత్తలేడు.
ఏందో ac కావాలన్నట్టు ac.
1 hour later.
అబ్బా బయట చల్లటి గాలొస్తుంది మంచిగా.
అగో ఈ అంకుల్ ఏంది గిటత్తాండు?
లక్కడు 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 జింబు జింబు. ఓరి manu, అటు పక్క AC పెట్టించినట్టు ఉన్నావు కదరో, ఫ్యాన్ ఉన్నది.
అవును అంకుల్, gift ఇచ్చిర్రు.
అవునారా manu, అంటే పుణ్యానికి వచ్చింది నీకు, అంటే పుణ్యానికి వచ్చింది నీకు, పైసా లేకుండా.
పుణ్యానికి ఎందుకు ఇచ్చిరన్నా, ఏదో తెలిసిన వాళ్ళు ఇచ్చిర్రు మాకు.
సరే సర్లే కానీ నీకు పుణ్యానికి ఇస్తేంది పైసలకి ఇస్తే అది పోనీ. కానీ అరే నేను వాగులో పోయి కట్టెలు కొట్టి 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 చెమటకు మొత్తం తడిచిపోయినా. ఒక్కసారి AC on చేసినామంటే ఒక 10 నిమిషాలు చల్లగా వండుకొని మంచిగా పోతారా పా.
ఏంది అంకుల్, నువ్వు చల్ల AC కింద వండుకుంటావా?
అవును, చల్లగా వండుకుంటా మంచిగా.
నువ్వేమన్నా నా కట్టెలు కొట్టొచ్చినావా అంకుల్?
ఏంద్రో ఏదో కొత్త AC పెట్టినావు, 10 నిమిషాలు చల్లగా వండుకొని పోదాం అంటే నాకు కట్టెలు కొట్టొచ్చినావా అంటున్నావు.
కొత్త AC పెట్టించినా అంటాను, 10 నిమిషాలు చల్ల వండుకుంటా అంటున్నావు. మరి కరెంట్ బిల్ ఎవరు కట్టాలి? ఒక 500 ఇయ్యి. 500 ఇచ్చి 10 నిమిషాలు మంచిగా చల్లగా వండుకొని పో, నేను కూడా మంచిగా వండుకుంటా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మాసాలేవో నీకు 500 ఇచ్చి 10 నిమిషాలు చల్లగా వండుకునే బదులు పోయి వెబ్సైట్ కింద చల్లగా కూర్చొని పోతే నాకు 500 మిగులుతాయి, అప్పటికి ఒక బీర్ తాగుతా. బాగానే చేస్తాను, కొత్త AC పెట్టించిన ఏదో 10 నిమిషాలు చల్లగా ఉంటుంది అంటే బాగా ఓవర్ స్టైల్ చేస్తాను.
మాసాలు పో, నేను అట కొత్తేసి పెట్టించుకుంటే దాంట్లో వచ్చి 10 నిమిషాలు ఉట్టిగా వండుకొని పోతాడట. కరెంట్ బిల్ ఏమో కట్టాడట కానీ ఉట్టిగా వండుకొని పోతాడట.
15 minutes later.
అవో మనన్న, గా చెట్ల కాడ ఊకొని ఏం చేస్తాను?
అరే రింకు, మంచిగా చల్లటి గాలి వస్తుందిరా, అందుకే ఈడ ఊకున్నా. ఇగో కాడ కూర్చుంది, నేను ఊత పోయి ఆ కుర్చీ తెచ్చుకోపో.
మంచిగా ఇంట్లో చల్ల AC ఉండంగా ఇక్కడ గాలొత్తందని బయట ఊకున్నావేంది మనన్న?
అరే నీకు తెలిసిందారా AC పెట్టినా అని? ఊరంతా తెలిసిందా?
ఆ తెలిసింది మనన్న. మంచి ఇంట్లో పోయి చల్ల ఊకుందాంపా AC ఆన్ చేసుకొని.
అరే ఈ కరెంట్ బిల్లు ఫుల్ వస్తుందని నేను ఈడ వచ్చి ఊకున్నారా చల్లటి గాలికి. నువ్వేంద్రో AC లేకుంటే బతకనట్టు పోయి ఏసీలో ఊకుందామంటున్నావు.
అయ్యో మనన్న, ఒక్కసారిగా AC ఎట్లుందో చూద్దామంటే నువ్వు ఇట్లా పడుతుంది.
AC లేదు గీసీ లేదు, చక్కగా ఇంటికో.
గట్నే ఉంటది మనన్న.
ఊరోళ్ళందరూ వచ్చి నా ఏసీనే అడుగుడు.
1 hour later.
ఏ manu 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 manu, రా రా రా, AC ఆన్ చేసేవు రా, ఫుల్ ఉడకపోతుంది రా.
అయ్యయ్యో, ఇవాళ నేను AC ఫిట్ చేసుడేమో కానీ ఒక్కొక్కరు చెద్దలు పట్టుకొని మెత్తలు పట్టుకొని వస్తారు.
సరే కానీ manu, అవన్నీ పక్కకు పెట్టు, నాకైతే ఫుల్ ఉడకపోతుంది, తొందర AC ఆన్ చేసేవురా, ఇవాళ ఇక్కడనే వండుకుంటా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇవాళ ఇక్కడనే వండుకుంటా.
అక్క ఒకసారి పైకి చూడు.
ఏముంది? ఫ్యాన్ ఉంది.
అక్క ఫ్యానే ఉంది కానీ ఫ్యాను తిరుగుతుందా అక్క?
తిరుగుతలేదు.
అక్క నేనే ఫ్యాన్ వేసుకోక ఈ తలుపులు మంచిగా తెరిచి పండుకున్నా, కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని.
ఇక నువ్వు సంవత్సరాల బట్టి పిసినారితనం చేసుడేనా manu? ఈ ఒక్కసారి ac ఆన్ చెయ్యి, పండుకుంటా.
అక్క చూసినావు కదా, నేనే 500 కరెంట్ బిల్లు వస్తాయి ఫ్యాన్నే ఆన్ చేస్తలేను, అది 2000 3000 వస్తుందట. దాన్ని ఆన్ చేస్తానా అక్క నేను? ఇక నేను ac ఆన్ చెయ్య, ఏం ఆన్ చెయ్య, నీకు దండం పెడతా పోలక్క. అక్క.
ఛీ, ఏదో కొత్త ac పెట్టినావు, చల్లగా వండుకుందామని వస్తే గిట్లా ఏపడుతీవి. మన ఊర్లో నీ అంత పిసినారోడే లేదు.
manu, ఇంత ఎండలో బిల్డింగ్ పైకి పోయేస్తున్నావేంది?
ఆంటీ ఎండ కొట్టినా కానీ చల్లటి గాలి వస్తుంది కదా, అందుకే బిల్డింగ్ పైన పోయేస్తున్నా.
అయ్యో manu, గట్లంటున్నావేంది? నువ్వు ఈ రోజే కొత్తగా ac పెట్టించినవట కదా, మళ్ళా ఎండలా గాలి పోయొచ్చిన బిల్డింగ్ పైకి అంటున్నావేంది?
అవునా ఆంటీ, ac పెట్టించిన, అది నాకు gift వచ్చింది.
మరి ఇంట్లోనే రూమ్లో ac వేసుకొని చల్లగా కూసోక బిల్డింగ్ పైకి ఎండలో పోయేందుకు వచ్చినావు?
అబ్బో ఇప్పుడు నేనేమన్నా ఇంట్లోకి వస్తుంది, ఏసీలో ఊకొని ac ఆన్ చేయమంటది. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. ఆంటీ కరెంట్ లేదు, అందుకే బిల్డింగ్ పైనకేనా.
ఏ ఊకో manu, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే నేను రాబడితే మా ఇంటి దగ్గర నుంచి మా ఇంట్లో కరెంటు ఉండనే ఉండే, ఇప్పుడు మీ ఇంట్లో లేదని పడుతీవి.
అయ్యో ఆంటీ ఇప్పుడే పోయింది కరెంటు. కరెంటు ఉన్నాక నేను మంచిగా ఇంట్లోనే ac వేసుకొని చల్లగా వండుకోనా, ఇంట్లోనే ac వేసుకొని చల్లగా వండుకోనా, బిల్డింగ్ పైనకి ఎందుకు పోయేస్తా?
ఏమో manu, నేను ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి రాబడితే కరెంటు చూసి ఇక్కడికి వచ్చే వరకు నువ్వు కరెంట్ లేదు అంటున్నావు. నీ మాటలు చూస్తే నేను ఎక్కడొచ్చి ఇంట్లో కూర్చొని ac వేయమంటానో అని ముందుగానే కరెంట్ లేదని చెప్పినట్టున్నది.
లేదా ఆంటీ నేను అబద్ధం ఎందుకు ఆడతా, నేను మాట మీద నిల్చునేటోని. manu అంటే మాట మీద నిల్చుంటాడు.
సరే పట్టు manu, నీ మాటలు నమ్మకుంటే ఎవరిని నమ్మాలి? అయితే నేను కోసేపు కూసుంటా, అత్తది కావచ్చు కరెంటు. వచ్చినాక చల్లగా వేసేసేవు, కోసేపు కూసున్న తర్వాత పోతా ఇంటికి.
ఏ లేదా ఆంటీ, కరెంటు చూస్తే 3 రోజులు పోయేటట్టే ఉంది, 3 రోజులు పోయేటట్టే ఉంది. నువ్వు ఇంటికి పోయి కరెంట్ వచ్చినాక రాపో.
ఆగో, అంతే అంటావా?
అంతే ఆంటీ, గాలి ఘోరంగా వస్తుంది కదా ఆంటీ, ఇక రాదు పో.
manu, నీ మాటలు వింటే కరెంట్ వచ్చుడాడ పక్కకు పెట్టు, ఇంట్లోకే రానిచ్చేటట్లేవు. కానీ ఇక నువ్వేం AC AC చల్లగా కూసోమనేటట్టున్నావు. పోతా.
దీనమ్మ AC పాడుగాను, ఈ AC ఏదో రాక రాక gift వస్తే దాన్ని పెట్టుకున్నానో లేదో అందరు వచ్చి నన్ను అడుగుడే. ఆ ఏసీని తీసి అవతల పడేస్తా, ఇలా బాధ తప్పుద్ది, అట్నే ఇంకా కరెంట్ బిల్ బాధ కూడా తప్పుద్ది.